హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇక ఎట్లా ఉందంటే మా విక్కిగాడు అయితే మాకు ఎప్పటికీ గుర్తుకు వస్తూనే ఉంటాడు. మమ్మల్ని ఫ్రాడ్ చేసి మా విక్కిగాడిని మా నుంచి దూరం చేసిండ్రు. అయితే నాకు అసలు యాక్చువల్గా జంతువులు అంటే బాగా ఇష్టము. అందులో అయితే దాని మీద ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దు, సాధ్యమైనంత వరకు తక్కువ చేసుకోవాలనుకున్నాను. అనుకోకుండా మా విక్కిగాడు మా మా లైఫ్లోకి వచ్చిండు. లైఫ్లోకి వచ్చినప్పుడు దాని దాని హెల్త్ ఇష్యూస్ కానీ చాలా ఉండే. నాకు నా పిల్లలు ఎట్లా ఉన్నారు, చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా సతాయించిండ్రో విక్కిగాడు కూడా అలాగే సతాయించిండు. వాని హెల్త్ చాలా రోజు రోజు బాగాలేకుండా ఉండే. అసలు ఒక కొన్ని కొన్ని సందర్భంలో వాడు మా నుంచి దూరం అవుతాడా అన్న ఆలోచనలో ఉండే. అట్లాంటిది వాడిని అట్టా ఇట్లా చేసుకొని వాడిని మొత్తానికి వాని హెల్త్ సెట్ అయిపోయింది. అయితే దాని మెడిసిన్స్ కూడా మేము చిన్నపిల్లలకు మా ఇంట్లో మా పిల్లల దగ్గులు జలుబులు ఎట్లా ఉంటున్నాయో అట్లా ప్రతి ఒక్క ఐటమ్స్ ఎప్పుడు ఏదొచ్చినా వేసుకొని తర్వాత డాక్టర్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం. మొత్తానికి సెట్ అయ్యింది. దాదాపు టూ ఇయర్స్ మా దగ్గర ఉంది. అయితే మాలో ఒకరు మా ఇంట్లో ఒక మనిషిగా ఉంటూ మనిషి కన్నా ఎక్కువ ప్రేమ ఉంది. ప్రతి ఒక్కరం దాని మీద ఆ లవ్ అనేది పోయట్లేదు. అయితే మమ్మల్ని ఫ్రాడ్ చేసి మా మా విక్కీగాడిని మా నుంచి దూరం చేసిన వాళ్ళు, సరే ఎక్కడున్నా మా విక్కీగాడు బాగుండాలి, వాడు మంచి హెల్తీగా ఉండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. అయితే ఈ ఎందుకు చెప్తున్నానంటే మాకు మా పక్క మా మా దగ్గర రెంట్కునే వాళ్ళ దగ్గర వాళ్ళు ఒక పప్పీని తీసుకొచ్చారు, కుక్కను. అయితే మా పిల్లలు ఎంతైనా దాని మీద ప్రేమతోని ఏ చూసినా దాన్ని చూసినట్లే అనిపిస్తుంది. మా విక్కిగాడిని ఇన్నోసెంట్ ఫేస్, వాడు చూసే జాలి చూపులు అవి గుర్తుకొచ్చేసి సరే కొంచెంసేపు మనం తెచ్చుకొని కొంచెంసేపు వాడితో మనం మన విక్కిగాడిని నెమరు వేసుకుందాం అన్నట్లు దాన్ని తీసుకొచ్చి మా పిల్లలు మేము కొంచెం ఆడుకున్నాము. అది ఎట్లా ఏంటిది అనేది ఒకసారి చూద్దామా? Let's go now.
సిజ్జు అంట దాని పేరు.
కాదు, బడి బడి ఏదో చెప్పింది అన్న.
హాయ్ బడి.
పోగానే వచ్చింది విక్కీ అని తీరే వచ్చింది దగ్గరికి.
అమ్మ భయం అవుతుంది.
ఏ బూరు, ఏ వాడు భయపడతాడు రే, బూరు పడుతుంది రా నాయన, మంచిది
ఏం కాదు.
అమ్మ
కాదు, వద్దు నాకు.
మూతి నాకుతుంది అది.
అమ్మ మూతికాడ పెట్టుకో.
ఓ రే రే గుల్గులే తంతుంది అది.
అక్కి తీసుకో.
మెల్లిగా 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 కిందికి వద్దు, కిందికి వద్దు, కిందికి వద్దు, అగ్గే కిందికి వద్దు,
దా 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 దా. కిందికి వదులుతా. బుక్కులు ఉన్నాయి, బుక్కులు ఉన్నాయి, అది వచ్చి వస్తుంది.
వద్దు. Hi buddy, hi buddy, hi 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 బడి ఏందే బడి?
అక్క
బడి చెప్పింది
దీని పేరు బడి అంట, బడి. Hi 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 hi
సిజ్జునా?
అక్క దాన్ని ఇటు పంపించకక్క.
hi.
దిగురా, ఏం కాదు. చిన్న పిల్ల, చిన్న పిల్ల, చిన్న కుక్క,
నాకు భయం అవుతుంది.
అదేమనదు, ఏమనదు,
ఎందుకు భయమా మీకు?
నాకు భయం.
చిన్న పిల్ల ఇది.
ప్యాక్ చేసుకోండి మీరు, బ్యాగ్స్ ప్యాక్ చేసుకోండి.
ఏమనదు.
కొంచెం అన్న వాళ్ళు అన్నారు కొంచెం తీసుకపోతే తీసుకపో అంటే ఒకసారి మీకు చూపిద్దామని పట్టుకొచ్చిన.
టైం ఎంత?
అటు బడి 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 బడి.
నేను తెల్లగా ఉంది అనుకున్నా మొత్తం.
అవి ఇదే కలర్ ఉంటుంది, ప్యూర్ వైట్.
టాయిలెట్ పోస్తుందిరా.
పోయేది పోయేది పోయేది.
అరే అరే వద్దురా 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 వద్దురా.
దా
అగ్గో చూసినావా?
దా
వచ్చేసిపోతుంది.
కూర్చో.
లాడకపోతారు,
అమ్మో ఈమెకు బాగానే దొరికింది. అరే మన విక్కిగాడు ఉండింటే కూసుకో. అరే అరే మంచిగా పడుకుంటుంది రాఖీగా, వెచ్చగున్నట్టుంది.
లాడు పడుతుంది అది.
దా.
కానీ ఇవి అరవవు కదా.
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరవు?
కియు కియు అంటే అరుస్తే అరుస్తే.
సుబ్బు అలా విక్కీ అనగానే అనుకుంటా నా మీదకి వస్తుంది. వాసన చేస్తుంది అది మొత్తం. ఇది చూడు మొత్తం ఆగా. పో,
ఏ డోర్ తెరిచింది అక్కి.
పో ఆంటీ దగ్గరికి వెళ్ళమ్మా.
గేట్ బంద్ చేసిన.
ఏ నా దగ్గరకు వద్దు తల్లి.
ఏ
విక్కిగానే నేను ఎత్తుకోలేదు ఇన్ని రోజులు, రెండే సంవత్సరంన్నర అది నా దగ్గర ఉన్నా ఎత్తుకోలే నేను దాన్ని. ఎత్తుకోకుండానే దానికి సేవలు చేసిన. నాకెందుకో టచ్ చేయబుద్ధి కాదు.
దా
నాకు భయం ఉంది.
ఏం పేరు?
నాకు భయం.
బడి అనుకుంటా.
బడి.
అబ్బా
ఇట్లా వండుకుంటూ చూసి ఎన్ని రోజులైంది కదనే. విక్కిగాడు ఏమనంటే కాళ్ళు ఎనిక్కేసుకొని పడుకుంటాడు. బ్రీడ్ కుక్కలు ఇట్లనే పడుకుంటాయి.
అమ్మ కుక్కని తెచ్చుకుందామమ్మా.
వద్దమ్మా, అమ్మా వద్దమ్మా.
అమ్మ
తర్వాత తర్వాత తెచ్చుకుందాంలే, నేను ప్లాన్ చేస్తాను.
ఈమె టెన్త్ అయిపోయినమ్మా. ఈయన ఇంకా దాన్ని ముడ్డి కడుక్కుంటూనే కూర్చుంటు.
నా టెన్త్ అయిపోయినాక పట్టుకొస్తాలే.
టెన్త్ అయిపోయినాక తెచ్చుకుందాం అని చెప్పినా విక్కిగాని లాంటిదే తెచ్చుకున్నారా. ఇవి వద్దురా,
అరే నువ్వు దబ్బున ఒక పాపన బాబున కానీ మాకు ఇచ్చేసాయి.
ఏమొద్దు నాకు వద్దు ఇది బొచ్చు, దీన్ని బొచ్చు కట్ చేయలేక చచ్చిపోవాలి.
కాదు, ఇది దీనికంతా. దా
ఏ వద్దు అక్కి, వద్దు నాకు.
ఏ కొత్తగా ఉంది దానికి, కొత్తగా
దా
అక్క
ఉంది.
దా దా
రాత.
రాదే మనది.
ఏ ఏమన్నది నాన్న, భయపడొద్దు.
దారా దగ్గర రా. ఏ మమ్మీ రా, దా ఏమన్నా దా.
విక్కీ తెలుసా
కాదురా భయపడొద్దురా, మగపిల్లగానే భయపడతావా?
నాకు భయం. నాకు
మగ పిల్లగాడని కాదులే కానీ
అట్లనే కాదు, భయపడొద్దు. మన ఇంట్లో కుక్కలు పెంచుకుంటున్నాము.
అగో
మేఘనా మీకు టైం అయింది, ఈ బ్యాగ్ ప్యాక్ చేసుకోండి.
ఇది చూడు,
ఎంత?
ఇగో విక్కీగాడిలాగానే.
సెవెంటీన్ అవుతుంది. సెవెంటీన్ అవుతుంది.
ఆ వీడియోలు కూడా ఇట్లనే చేస్తాను నేను అందరిది.
బడి బడి కళ్ళు బాగున్నాయి. నాలుక బయట పెడతలేదు ఎదురా, నాలుక ఉందా లేదా?
అయ్యో
ఏ
ఏ వద్దు, నువ్వు చేతులు పెట్టకు నాయన, నీ గోర్లు గలీజ్గా పాడే.
దా
లాడు లాడు షానే
మమ్మీ
బడి బడి క్యూట్గా ఉంది కదా. అక్కే సందులోకి వెళ్ళిపోతుందట్రా.
పో.
వచ్చిందిలే, తర్వాత చూద్దాం.
ఏంద్రా అక్కిగా, నీకు నీకు కుక్కలకి ఏదో జన్మల బంధం ఉన్నట్టుందిరా.
అదే
చూడు.
వీడు చెప్పాలని వీడు కూడా ఒక ఒక
హాయ్ హాయ్ బడి బడి బడి.
దా,
ఇటు రారా రే.
అది ఆవలిస్తుంది. దా, దాని తోక పట్టుకోవద్దు, దాని తోక ఎప్పుడు పట్టుకోవద్దు.
ఏ తోక పట్టుకోద్దు.
ఆ
కిచెన్ కిచెన్ కిచెన్లో పోతు, కిచెన్లో పోతు అక్కి.
ఏం పోదు ఏం పోదు ఏం పోదు ఏం పోదు ఏం పోదు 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 పోదు.
ఏహే, దా
అమ్మా
బడి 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 బడి, come on come on, good boy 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 good boy.
దారా మనీ, దా నువ్వు దా, దా మేఘనా,
బావ పట్టుకో బావ, చింపేస్తుంది బావ.
ఏమన్నది బావా?
దా పోదాం దా.
దా.
చింపేస్తుంది బావా, నా బుక్స్ అన్ని చింపేస్తుంది బావా.
మనకే ఐదు నిమిషాలకే. దా.
ఏ డోర్ ఓపెన్ ఉందిరా నాయనా.
ఓపెన్ ఉన్నది ఏం పోదు మా బయట ఏం లేదు. అది దాన్ని అక్కడ నుంచే పట్టుకొచ్చిన బయట నుంచే.
బడి బడి బడి
చూసినావా? అరే చూపియాలా? ఆ పైన వాళ్ళ.
బడి బడి. ఆచి నీ మూతి బాగాలేదురా, అంతా తడి తడి ఉంది. నీ మూతి బాలే, నీ తోక బాగుంది. ఆ బ్రూమ్ బ్రూమ్ లాగా
అయ్యో వాళ్ళు ఏంటి చూడు.
ఏమనదు, అంత భయపడుతుంది. దా.
బడి
ఏ జస్ట్ అది కొత్తది వచ్చింది.
దా
అరే తీసుకుపోరా. అక్కి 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 చూపి.
ఆగు ఆగు ఆగు.
ఏ దుంకగలరా బాబు, అది దుంకగలరా?
ఇట్లా చూస్తాడు మనం ఇక సేమ్ ఇదే హైట్ కదా.
అవును ఇట్లే ఉంటుండే.
బడి.
ఏ
ఇద్దరి మధ్యలో ఏం చేస్తుంది
వద్దు వద్దు వద్దు.
మెల్లిగా. డాడీ వస్తున్నాడు, డాడీ వస్తున్నాడు. దా
పట్టుకున్నావా? పట్టుకున్నావా? అయ్యయ్యో.
బుక్స్ తీసేద్దురా, బుక్స్ తీసేద్దురా.
ఏ పిల్లలు బుక్స్ తీసేసే.
కూడా సేమ్ స్పీడ్ ఉన్నాయి,
ఏమన్నది అది?
ఏ విక్కిగాని కళ్ళు ఇట్లే ఎందుకున్నాయా?
పెద్దగా ఉంటాయి మమ్మీ ఇట్లానే.
నీకు విక్కిగాడు బాగానే గుర్తుకొస్తున్నాడు అయ్యా.
ఆడు
అన్న వదిలేస్తాను. మనీ దగ్గరికి రమ్మని. మేఘనా మనీ దగ్గరికి రమ్మని.
దాకా
ఏ మేఘనా
దా కూర్చుందిరా.
ఏ బుక్స్ వేయండి ఫస్ట్గా.
అక్క అక్క చూడక్క.
బజ్జో బజ్జో బజ్జో.
ఏమన్నది మేఘన? అన్న పట్టుకున్నాడు కదా.
అగో అంకుల్ వస్తుంది, అంకుల్ దగ్గర పోతావా?
అక్కి వదిలేసి అక్కి దానికోసేపు అది ఏం చేస్తుంది చూద్దాం. వదిలేసి అదేం బాత్రూమ్ పోదు, పోతే తొగ పట్టుకొని లాగుదాం.
ఆ? ఏ వదిలే ఉంది, దాన్ని ఏం పట్టుకుంటలేదు.
ఏ దాన్ని దాన్ని వదిలేసి దాన్ని ఇంకా చూడకండి.
నీ పెన్ను పెట్టుకో, నీ పెన్ను పెట్టుకోవాలి.
కాదు, దీని ముఖం నిండా బొచ్చే ఉంది కదా.
ముఖం నిండా ఉంటుంది.
నీది
ఏం పేరు?
బడి
బడి బడి అనుకుంటా, ఏదో సంథింగ్ చెప్పిరు అన్న వాళ్ళు.
జిమ్మీ.
నీకు ఏదైనా నీకు జిమ్మి.
జిమ్మి అని గుర్తొస్తుంది.
జిమ్మీ ఓం జిమ్మిలో ఓం జుమ్ములు ఓం జుమ్ములు ఓం జుమ్ములు దా.
ఆ ఫస్ట్ అది వాసన చూస్తుంది, వాసన చూసే ఎక్కుతుంది. ఎక్కితే
ఓం జుమ్ములు దా. ఓం అంటే ఓం
విక్కీ ఆడికి వస్తున్నా బ్యాగ్
ఓం ఓం ఓం.
మళ్ళీ నీ ప్యాడ్స్ నా తీసుకున్నా అక్క అక్క దగ్గర
తనకు తెలుస్తుందంట సెన్స్,
ఎవరు ఫ్రెండ్లీ ఎవరు కాదనా?
ఎవరు ఫ్రెండ్లీ అని. జిమ్మీ ఓములో జుజులో ఓములో ఓములో ఓములో
ఆడేమో విక్కిగాని లాగా ఉంటాడు అట. విక్కిగాడు విక్కిగాడు లాగానే ఉంటాడు రా.
విక్కీ విక్కీ ఓం జులో
కాకపోతే వీటికి ఏంటంటే ప్యాంపర్ కావాలా. ఇక నువ్వు ముద్దులు పెట్టకయ్యా, అది విక్కీ కాదు ముద్దులు పెడితే ముద్దులు పెట్టించుకోవడానికి
ఓము జుజులో ఓములు జుజులో ఓముజులో బుజులు బుజులు
ఎందుకు పట్టించుకుంటుంది?
నాకుతుంది అది.
బుజులు బుజులు
బ్యాగ్స్ తీసేసిర్రా?
తీసేసాం.
బుక్స్
బ్యాగ్స్ తీసి పక్కన పెట్టండి.
జుబ్జులు. అది ఎట్లా చూస్తున్నా చూడు, ఎన్ని రోజుల నుంచో ఉన్నట్లు.
ఎందుకు అక్కిగాని మీద తెచ్చి ఇట్లా రౌండ్గా దిండులాగా వండుకుంది.
ఇట్లా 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 అనుకుంటా కూర్చుంది విక్కీ కట్ చేసినట్టు.
అమ్మో నాలుకుంది మన విక్కిగానికి ఎంత పొడుగు నాలుక బయటికి
దీనికి నాలుగేది చూపి చూపో చూపిరా రేయ్
అవో కనిపిస్తుంది.
అమ్మాయి అమ్మాయి
జుమ్ము జు అమ్మాయి అమ్మాయి అమ్మాయి
ఆ?
అమ్మాయా దేవుడా వద్దు నాయనా. బడి
బడి లేదు బడి లేదు.
అక్కకి
బడి
ఇంకొక
దానికి ముక్కు కారుతుంది కాదు, కుక్కలకు
పోతావా అటు? పో.
అటు
కారుతూనే ఉంటుంది కదా.
కారదు అది, కారడం కాదు అది, నాకు లిక్ చేస్తుంటాయి కదా అవి అంతే కలర్ షైనింగ్ కొడతాయి.
నీకు అన్నీ తెలుసురా బాబు, కుక్క ముఖమోడి మనకొద్దు నాయనా.
చుకు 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 చుకు.
దాన్ని పట్టుకున్నట్టే లేదు. విక్యానికి అయితే తోలు పట్టుకొని ఇట్లా ఊగుతా నేను, తోలు పట్టుకున్నాను.
ఆ, డుమ్ము డుమ్ము ఉంటాడు ఆడు.
ఇగో మళ్ళీ
మేఘనా వెళ్తారా?
కొంచెం కొంచెం
ఎందుకు భయపడుతున్నావు? కొద్దిసేపు ఉంటా అంటున్నావు.
నాకు భయం.
దా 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 దారా
ఏమనదు నాన్న, ఇగో ఈ కుక్కలు చిన్న ఏమనవు, భయపడొద్దు.
చిన్నవి ఏమన్నావు అసలు కరవు
కూర్చో.
కాకపోతే మీరు వాటిని ముట్టుకుంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
చూడు,
ఇట్లా ఇట్లా అనుమాని ఏం కాదు, ఏమనదు అను,
ఏమనదు మనీ.
తోక మాత్రం కొంచెం
ఒకసారి అను.
టెడ్డీ బేర్ ఇటును టెడ్డీ బేర్ లాగానే అవి, భయపడొద్దు.
చూడు, టెడ్డి బేర్ పట్టుకొని చూడు, దీన్ని పట్టుకొని చూడు.
నువ్వు ఇగో బయట కుక్కలు ఇంట్లో కుక్కలు వేరు. నువ్వు బయట కుక్కల్ని చూసి ఈ
ఓకే,
కానీ వీటికి స్నానం చేయించినట్లుంది, కానీ దీనికి చాలా మెయింటెనెన్స్ ఎక్కువ అవసరం ఉంటుంది.
కుక్కల్ని చూసి భయపడితే ఎట్లా?
చాలా దీనికైతే ఘోరంగా ఉంటుంది హెయిర్.
ఎందుకంటే అంతా హెయిర్ పోతుంది.
ఇంకా అవి చాలా పోయింది హెయిర్.
రెండు నిమిషాలు ఇగో నా మీద చూడు, విక్కీ దానికంటే ఘోరం పోయింది.
దీనికి కోమింగ్ చేయాలి.
డైలీ ఉండాలి దీని కోమింగ్.
భయపడొద్దు, అవి ఏంటంటే ఇంట్లో పెంచుకునేవి ఏమీ అనవు. మా విక్కీని చూసిర్రు కదా నల్లగా ఎట్లుంటుంది, అదైతే ఒక్కరు
లేదు
ఒక్కసారి చూసిన టీచర్ ఫస్ట్ టైం.
చూసిర్రు
వానికి చూపించిన, వానికి మస్తాలు చూపించిన, ఏ చూపించలేదా?
అప్పుడు
బిజిలీని
చూసిర్రు అన్ని
బయటికి తీసుకొచ్చింది అన్న.
బిజిలీని కూడా చూపించిన, జర్మన్ షెపర్డ్ బిజిలీని కూడా చూపించిన.
నడదాం కిందికి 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 వదిలేసి ఆడ మంత్రం చేస్తుంది.
ఆడతలే.
దిగు దిగురా, దిగు దిగు
దా నేను
ఆమెకు మనుషుల మీద అలవాటు అయినట్టుంది.
దిగు దిగు.
ఇంకెట్లా సోఫాల మీదకి ఎక్కలే.
అలవాటే సాధారణ మనోడైతే రాగానే సోఫా మీద
పండులో
కాదు
ఎక్కుతాడు.
పండులో నీకు ఫోటోలు అంటుతుందా?
కాదు కాదు, నేను ఒకటి చెప్పనా, వీటి వల్ల లాభం ఏంటి?
ఏమి లేదు కానీ ప్యాంపరింగ్.
ఏ మంచిగా అదొకటి.
ఇంకోటి తెలుసా, మైండ్ ఫ్రెష్ ఉంటుంది తెలుసా. నాకైతే ఇక్కిగడ్డ రోజులు ఎలాంటి టెన్షన్స్ లేకుండా, వాడు ఎంతసేపు తిన్నాడా, వాడు ఎంతసేపు ఆడుకున్నాడా, వాడికి ఎట్లా
నాకైతే ఆయన దింపాలంటే
కాదు, ఇప్పుడు అది ఇంతసేపు అయింది కదా, ఒక్కరిని చూసి మొరుగుతలేదు, ఏం చేస్తలేదు,
ఉందా, ఏం లేదు.
నా నా దగ్గరకు వచ్చింది.
ఎవరేం చేసినా సైలెంట్గా ఉంటుంది.
నేను నేను అక్కడ నుంచి దూరం నుంచి కనిపించగానే తొక్కు ఊపుతూనే ఉంది.
మేము కనిపించగానే తోక కూపుతుంది. మేము కొత్త కొత్త మనుషులమే, పాత పాత వాళ్ళం కాదు, కొత్త వాళ్ళమే కదా.
స్మెల్ చూస్తున్నది, చెప్పుల వాసన. నా చెప్పుల వాసన చూసి నా దగ్గరకు వచ్చింది.
మనుషులు గుర్తుపడతాయి ఇవి, ఎవరు ఫ్రెండ్లీగా ఉంటారు, ఎవరు ఎట్లా ఉంటారని. దిగురా ఇంకా చాలు కానీ దిగు.
రోడ్డు మీద కుక్కలు కూడా నా వెంబడి వస్తాయి.
రే ఇంకా చాలు నాకు షాపు.
అవును, నువ్వు కుక్క జాతికి చెందినోడిరా, అందుకని నీ దగ్గరకు వస్తుంది.
దా
పా దిగు దిగురా, దిగు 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 దిగురా. ఓ ఓ
దింపాలి, దింపితే కానీ అది రాదు. ఇది మన విక్కి అనుకుంటే బద్ధకంగా ఉంది.
బాయ్ బాయ్ బాయ్
అమ్మా.
దా
బాయ్ బాయ్. దా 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 దా
కాదు, కిచెన్లకు మాత్రం పోకు, కిచెన్లకు పోకు, కిచెన్లకు పోతే బాత్రూమ్ పోసేస్తుంది అది.
సరే పోనీ పోనీ దా. అవును అవును పోస్తుంది, పోసినా పోస్తుంది.
కిచెన్లకు పోనీయద్దు, కిచెన్లోకి పోతే బాత్రూమ్ పోతుంది.
దా దా దా.
విక్కిగాడు కూడా ఫస్ట్ రావడం రావడం కిచెన్లో కొరికి బాత్రూమ్ పోసి పోసాడు.
ఆగా, అది ప్లేస్ ని చూసుకుంటది అంత, ఏం చేయదు.
ఒరే బాత్రూమ్ పోయేటట్టుందిరా, వాసన చూస్తుంది అక్కే.
Bye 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 bye.
ఇప్పుడు పోసిందంటే నువ్వే క్లీన్ చేయాలి అక్కే.
ఏ బాత్రూమ్ లేదు.
అయిపోయా.
ఓకే ఇగో ఇగో మనము ఒకటి ఆడుకుందాము.
చెప్పు.
One two. దీనికి పెడిగ్రీ ఏం లేవు కదా మనం దీనికి తినడానికి.
అదేగా
నేను కూడా కూర్చుంటా అక్క నీ పక్కన.
ఏమని దుమ్ తా ది దిమ్
మన దగ్గర ఉండాలి అప్పుడు.
ఇంకా దీన్ని కూడా నేర్పి, ఇంకా దీన్ని కూడా క్లాసికల్ చేపి.
దిమ్
నేనే చూస్తున్నా.
దాన్ని అలానే చేయాలి.
బూ.
ఎవరమ్మాయిమే అని చూస్తుంది.
దా
నైటీ వేసుకుంది మేడం అని.
అదే నీ వీడియోలో రైట్ వేసుకున్న వరకు
టంగ టంగ పక్కన జరగాల కొంచెం.
ఆంటీ
అంత ఇంట్లో ఎట్లా ఉండొచ్చు.
ఇక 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 చూడు. దా దా
పండుతాయి, రివర్స్ పండుతాయి.
ఏ దాని బొచ్చంత పోతుంది, వదిలేయండి. అమ్మ ఇది కూడా ఏమంటలేదు.
మళ్ళా మొదలు పెట్టినా ఈ ఆట? విక్కీగాడు ఉన్నప్పుడు కూడా ఇంతే.
విక్యా దీన్ని మెత్తగా ఉంది ఇది.
విక్కిగాడు గట్టిగా ఉంటుందారా?
ఏ ఆడు పీక్తా కదా అని నాకు తెలుసా, ఊరుకుంటాడు.
అది గట్టిగా బెత్తలాగా ఉంటుండే.
ఇట్లా పట్టి ఇట్లా లేపుతా పైకి స్కిన్ పట్టి.
బోయమ్మ దీన్ని ఎట్లా ఆడుతున్నాడు చూడు డాడీ.
అయ్యా కరిపించావు.
ఆటకు వస్తుంది.
ఏ ఇంకొకరు బాయ్ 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 భయపడ్డాడు.
దా దా
బడి బాయ్ బాయ్.
బాయ్ ఇచ్చినప్పుడు
ఇంక ఇచ్చిరా పాకి, చాలాసేపు అయితే భయపడుతుంది.
భయపడుతుంది కొంచెము, అక్కడ ఇక్కడ కాకుండా ఉంటుంది నాన్న. చిన్నది ఇది, ఇప్పుడే వాళ్ళు కొత్త తీసుకొచ్చింది నాన్న వాళ్ళు, రెండు రోజులు అయింది.
ఈరోజు తెచ్చిరా?
బడి బాయ్.
అసలు ఇది ఉన్నట్టే తెలుస్తలేదు.
బడి బాయ్.
బాయ్ బాయ్ రా, బాయ్ బాయ్ తీసుకపో.
బాయ్. అక్కి తీసుకుపో.
దా దా.
బాయ్.
వాడు తీసుకెళ్తే అట్లే పోతూనే ఉంది.
ఆగా, జరగండి జరగండి, అది ఎంతసేపు పోతుంది చూడండి.
బాయ్ దా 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 దా
దా
అఖిల్ వెళ్ళిపోరా. ఏ వదిలేసి డాడీ, డాడీ వదిలేసి డాడీ ఏం చేస్తుంది చూడు.
దా, నేను వెళ్తున్నా, బాయ్ బాయ్. దా దారా దా.
ఏమైంది? పోవా? పోవే అమ్మా.
అలవాటు అది.
పోతలేదు.
అది చూస్తుంది.
దేవుడు గదిలో కూర్చో. ఏం చెయ్యదులే కానీ ఏడు
లేదు
అది అది
బాత్రూమ్
బయట పోతుంది అది.
ఫీమేలే పోదు, అది బాత్రూము ఫీమేల్ పోదు.
అట్లా అనొద్దు నాన్న గట్టి.
దానికి చాలా సిగ్గు ఎక్కువ, ఎవ్వరు లేనప్పుడు
దా.
అరే అరే అవును కదా.
సైలెంట్గా ఉంటే పోతుంది అది.
మన బిజిలీ కూడా అంతే కదా.
జరుగు అక్కి, వదిలేసి తిరగని రా దాన్ని, ఊక పట్టుకొని పిసుకుతుంటే
లేదు బయటికి రమ్మను.
దా దా దా.
దా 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 బడి దా బడి దా
రాదది, వద్దు. దా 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 దా, పడి పడి. దా, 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 దా.
దా బడి.
దా
బడిరా.
అది చిన్నది ఇంకా అది one year
Come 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 come
చలో చలో.
కూడా కాదు, ఉంటుంది.
బాబా biscuit Biscuit.
come come. అరే వాటికి సపరేట్ ఉంటుంది, పెట్టొద్దు, ఏది పడితే అది పెట్టొద్దు.
నేను పెట్టకుండా నా ఫుడ్ దానికి పడ్డది మళ్ళీ కొంచెం మనకు తెలుసు కదా ఆల్రెడీ.
దా
దా దా అక్కి తీసుకురా అక్కి, చాలాసేపు అయిందా?
దాన్ని వాళ్ళ లేవని పెడుతుంది.
దా
డా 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 డా. ఇగో ఇక్కడ మంచిగా ఇది పోయి చూడొచ్చు. ఇక అది మనం ఇక్కడైతే ఇది ఎక్కి పోయేసరికి వాడు ఎట్లయిపోయాడు.
దా
దా
పోదంట చూసినావా?
దా
పోవారా.
మళ్ళీ లోపలికి వెళ్తా.
డోరేసి డోరేసి డోరేయండి డోరేయండి, మీరు డోరేయండి.
ఉండండి నాన్న, చాలాసేపు అయింది, మళ్ళీ లేట్ అయింది.
దా.
బాయ్.
బాయ్.
అయిపోయా.
అది కింద నుంచి వెళ్ళిపోతుంది తెలుసా, ఇది పడుతుంది కదా.
ఆ.
ఏ పడుతుందా అక్కి? అక్కిలే
జరుగురా.
మన చెప్పులు.
చూద్దాంలే. ఏ మళ్ళీ మెట్లు దిగి ఊరుకోగలరా? బాయ్ బడి.
దా.
అమ్మో పైకి వస్తుంది, పైకి బాగానే రూటు గుర్తుపట్టింది.
ఏ వెళ్తుంది, దాన్ని తెలుస్తుంది. Bye bye Bye.
bye.
Bye bye.
కనిపిస్తలే అది ముఖం ఎక్కడ ఉందిరా దాన్ని.
ఏ ఏ ఒక్క కనిపిస్తలే. Bye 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 bye.
Bye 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 bye. ఈయనకు సరిపోయింది ఇక టైం పాస్గా దొరికింది.
మళ్ళీ కలుస్తాం.
మళ్ళా మన పైన ఉంటుంది ఇక.
వద్దు నాన్న బాబా.